సార్
చెప్పురా బాయ్, ఏందో
అక్కడ ఎవడో ఉన్నాడు.
ఏం కావాలి?
ఆడు కావాలి.
వీడా ఇంట్లో ఏం పని రాబోయ్ నీకు? తీసుకోపో.
అరే తీసుకపోయింది సార్. అజయ్ హెడ్ కానిస్టేబుల్ నన్ను అరెస్ట్ చేసినప్పుడు నన్ను జైలుకి తీసుకుపోయే రెస్పాన్సిబిలిటీ మీదే.
అరే నువ్వేమో కసాబావా, నీకాడ జైల్లో జాగాదండగా.
అరే ప్లీజ్ సార్.
పోరాపో, తీసుకపో.
అరే జాగదండగా నేను బోన్ సార్, నేను జైలుకి వస్తా మీతోని సార్.
అరే తీసుకపోవా, నువ్వు పోవా.
నేను వాన్తో బోన్ సార్, నేను I want go to prison sir.
కనిపెట్టి నడు పో.
అరే
నా డబ్బులు ఎక్కడ?
జాక్ అంతా రాధికానే చేసింది, నాకేం సంబంధం లేదు. అసలు నువ్వు ఉన్నట్టు కూడా తెలియదు నాకు. అంటే ఫ్రెండ్స్ ఉన్నట్టు తెలుసు జాక్, బట్ ఇట్లా గుడ్ లుకింగ్ ఇట్లా చార్మింగ్ ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలే నేను. మీరు ఫ్రెండ్సే కదా?
తను నా ఎక్స్రా.
తెలుసు నాకు తెలుసు జాక్, ఏదో ఒకటి ఉన్నది ఇక్కడ, నాకు తెలుసు. ఇట్లా గుడ్ లుకింగ్ బాయ్తో ఓన్లీ ఫ్రెండ్షిప్ అంటే నమ్మ నేను.
నా డబ్బులు ఎక్కడ్రా?
ఆ కాజా కూడా మెయిన్ రోడ్డు మీద ఉన్నాయి.
2 కోట్లు రోడ్డు మీద వదిలేసావా?
ఎందుకట్లా క్రాక్ జాక్ లెక్క చేస్తున్నావు? ఏం కొకేన్ అనుకుని శనగపిండి ఏమన్నా లాగినావా ఏంది? ఆడ రాధిక ఉన్నదాడ,
రాధికా నమ్మి.
నీ ఎక్సేగా.
రే అదొక పెద్ద క్యాండిడేట్ రా.
ఎందుకట్లా మాట్లాడుతున్నావు జాక్ పిచ్చోన్ లెక్క? ఆడ వచ్చిన లొకేషన్ ఆడ ఆపు, ఈయనే ఆ నీలకాడ ఆపు. అరే అరే ఈయనే
ఏదిరా కారు?
ఈయనే ఉండాలిరా.
రాధిక ఎక్కడుందిరా? ఏది రాధిక ఏది?
అరే ఈయనే.
నీటిలో ఉందా? వెళ్ళి తీసుకురారా, తీసుకురా. 2 కోట్లు. నా డబ్బులు ఎక్కడ్రా? ఎక్కడా? నా డబ్బు? రాధిక!
ఓ జాక్ బాయ్, రాధిక ఎట్లా తెలుసు నీకు?
నా ఎక్స్ రా.
ఎక్స్ అంటే ఎట్లా?
ఎక్స్ అంటే గర్ల్ ఫ్రెండ్ రా. గుంటను చూసాను, నచ్చింది, గోకాను. We had fun, we had lots of fun.
Fun అంటే ఎట్లా జాక్ బాయ్?
ఫన్ అంటే సెక్స్ రా.
ఆగో ఆగో ఆగో, నా కారు నా కారు నా కారు ఆడున్నది చూడు, అదే నా కారు.
కార్ నీది.
నేనే దొంగ, అట్లా అయిపోయిందిరా లైఫ్ నాతోని.
దొరికా?
కనిపిస్తలేదురా బాబు.
నాటకాలు ఆడుతున్నారా మీరు?
ఆడతలే బ్రో.
టిల్లు ఒకసారి ఇట్రా.
జాక్, ఒక నిమిషం, నేను ఒక 5 minutes ఆమెతో మాట్లాడుకోవాలి పర్సనల్గా.
ఎందుకు?
ఎందుకంటే నీ రీజన్స్ ఫైనాన్షియల్ అయితే నా ఎమోషనల్. ప్లీజ్, నీ పైసలు నీకు కావాలంటే నేను ఒక 5 minutes ఆమెతో మాట్లాడుకోవాలి. ఏడికెళ్ళిపోయినావు రాధిక నువ్వు? ఆడ పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తుంటే పట్టించుకోలేదు. పిచ్చోన్లాగా తిరుగుతున్నా నీకోసం ఊరంతా నేను.
టిల్లు, ఆ పులిసోటి డ్రాప్ చేయడానికి ఇంటి దాకొచ్చాడు.
వచ్చి
బాత్రూమ్ యూజ్ చేసుకోవచ్చా?
చెప్పేదుండే, మాకు ప్లంబర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా ఫ్లష్ పనిచేస్తలేదని.
బాటిల్తో ఫ్లష్ చేయొచ్చు.
వచ్చి
ఏం కిచప్ప?
బ్లడ్ చూసిండా? చూసి ఏం చేసిండు?
ఇక్కడ ఫోటోలో ఉన్నాడు, అక్కడ అరెస్ట్ అయినాడు, ఇక్కడేమో రక్తం, ఆడెవడో డిటెక్టివ్ అంటున్నాడు. ఇవన్నీ నీకు అలవాటేగా. జైలుకి వెళ్తావా? నెలకు రెండుసార్లు నాతో బెడ్రూమ్లోకి వస్తావా?
నేను ఒప్పుకున్నట్టు యాక్ట్ చేసి వాడిని మంచానికి కట్టేశాను. ఎందుకైనా మంచిదని వాడి ఫోన్ తీసుకొచ్చేసా.
1 minute, I have one doubt. నువ్వు ప్రీవియస్లీ ఇట్లా బాగా కుక్కలు ఇన్వాల్వ్ అయిన వర్క్స్ ఏమైనా చేసినావా?
వాట్?
మరి లేకపోతే జనాల నువ్వుకే కట్టిబాటు దొబ్బే అలవాటు ఎడికెళ్ళి వచ్చింది రాధికా నీకు?
మరి వాడు మీద మీదకి వచ్చేస్తుంటే ఏం చేయాలి టిల్లు?
ఏం చెయ్యకు, నాకు చెప్పకు ఇవన్నీ. ఎందుకంటే నీ యొక్క రొమాంటిక్ ఫ్యాంటసీస్ ఏవైతేనో it's none of my business. తని పర్సనల్ అది. మన వీడియో ఉన్నదా లేదా చెప్పు చాలు.
ఉంది,
ఉన్నదా నిజంగానే? లేకుంటే ఇది కూడా గోలేస్తున్నావు నాకు. ఎందుకంటే నువ్వు వేసుడు, నేను క్యాచ్ చేసుడు, ఇదే నడుస్తున్నది.
నిజంగానే ఉంది టిల్లు.
ఏంది ఇది ఆఫ్ ఉంది?
ఛార్జింగ్ లేదు టిల్లు, దాంట్లోనే ఉంది.
ఎప్పుడు ఏదో ఒక ఫిట్టింగ్ ఉంటుంది, దీంట్లో ఛార్జింగ్ లేదంటే.
రేయ్ డబ్బులు.
అని పైసలేడున్నాయి. అటు డాబర్ మ్యాన్ కుక్క తిరిగినట్టు నా వెనకాలే తిరుగుతాడు కన్ను పట్టుకొని.
ఇక్కడే ఉన్నాయి.
ఇక్కడే ఉన్నాయంటే ఏడున్నాయి, ఎన్నున్నాయి, ఆన్కెంత ఇచ్చినావు, ఎన్ని మిగిలినాయి, లెక్కపత్రం అకౌంట్స్ చెప్పాలి కదా రాధిక. 2 రూపీసా 2 crores అయ్యి
మొత్తం ఉన్నాయి టిల్లు.
మొత్తం ఉంటే మరి ఆ చంద్రకాంత్ గానికి ఏమి ఇచ్చినావు?
వాడికేం ఇవ్వలేదు.
వాడికేమి ఇవ్వకుంటే వాడు నీకు వీడియో ఎందుకు ఇచ్చిండు? ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం నీకు?
నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక?
అవును టిల్లు, చెప్పు.
చెప్పు. నేను ఇది నీకు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా చూడు, అది second highlight of the night అది. కానీ చెప్తా నేను అవలగానే కాబట్టి ఇను. ఆ పోలీసోడేమో ఇంటికొచ్చి రక్తం చూసిండు అంటున్నావు, భయపడ్డా కానీ నమ్మినా. మళ్ళా వాన్నేమో మంచానికి గట్టేసిన అంటున్నావు, నమ్మకం బాయ్ సారీ. ఇప్పుడేమో వాడికి వీడియో ఇచ్చిండు అంటున్నావు, అవసరం అట్లున్నది నమ్మినా, కానీ వాని రూపాయి గుడి లేదంటున్నావు. I'm thinking that is not how blackmail works. మళ్ళా నమ్మకం bye. At every junction it's a Hanuman junction. ఇవన్నిటికంటే రాధిక, నేను షానన్ ఖాన్ బెడ్రూమ్లో చూసిన డిస్టర్బింగ్ విజువల్.
కొట్టు బేబీ, ఆ బాటిల్తో తలపాలు కొట్టు.
నువ్వేం అనుకోగానే వెయిటేజ్ దానికే ఎక్కువ ఉన్నది రాధిక. అది మానసికంగా బాగా డిస్టర్బ్ చేసింది నన్ను, psychologically. If possible Radhika, 2 things. ఒకటి, మన పెళ్ళి అయిపోయినాక ఈ నైట్ గురించి మనం ఇంకెప్పుడు కూడా మాట్లాడుకోవద్దు. రెండోది, బ్లాక్ శారీ స్టాప్ చేసేసి, ఇంకా నువ్వు బ్లాక్ క్లోత్సే స్టాప్ చేసేసి. It's haunting, need some alone time.
నా డబ్బులు ఎక్కడున్నాయి?
దగ్గరలో ఒక హోటల్లో ఉన్నాయి, పద.
హోటలా? మళ్ళేం హోటల్ రో? మార్కస్ చెప్పు.
ఏడున్నావా? నా బిర్యానీ అంతా చల్లగా అయిపోతుంది.
ఏ బిర్యానీ తినే మూడులున్నా మార్కస్, నేను బొక్కలు మెడలేసుకుని తిరుగుతుంటే ఏం కావాలి చెప్పు.
ఏందన్నా అట్లా మాట్లాడుతావు? మీ డాడీ ఏమో నీకోసం తినకుండా కూర్చుండు, నువ్వేమో
Okay, thank you, so sweet of him.
ఏమో అన్నా, నువ్వేం మాట్లాడుతున్నావో ఏమో.
నువ్వు డాడీకి ఒక మ్యాటర్ చెప్పు. ఆయనకి నాకు లైఫ్ మీద చిన్న చిన్న అభిప్రాయ విభేదాలు ఏమైనా ఉండొచ్చేమో కానీ ఆయన అంటే నాకు చాలా ఇష్టం. Please convey to him.
అసలు ఏడున్నావు అన్నా, ఏం చేస్తున్నావు?
ఏమంటే ఏం చెప్పాలరా మార్కస్, ఒక ల్యాండ్ ఉన్నది, అది మన సొంతము, మన పర్సనల్ అని అనుకున్నా నేను. కాకుంటే ఊర్లో నా వాళ్ళ అందరి పేరు మీద ఉన్నది అది. ఏం చేస్తాము, అదేదో సెటిల్మెంట్ ఉంటే అదేదో హోటల్కి పోతున్నా నేను.
హోటలా? మటన్ బిర్యానీ పెడతారా?
ఆ పెడతారు నోట్ల పెద్ద ముద్ద, తినేసి వస్తా. నువ్వు ఎక్కువ క్వశ్చన్లు అడగకు, మళ్ళీ నేను నిజం చెప్పేస్తా. అట్లుంటుంది మనతోని. పెట్టేసి
అలా అన్నా.
టిల్లు ఎంతసేపు?
ఆ వస్తున్నా. నీ అమ్మాయి చేసేవన్నీ దేవుని పూజలు, దూరేవని గబ్బు గుడిసెలని. లేవు స్టీరింగ్ ముట్టాకు లేవు. ఏమైందిరా?
నా కార్.
అరే మరి ఎట్లా ఫాలో అవుతావా?
నమ్మకం ఉందా?
లేదు.
మరెక్కరా అదివా, ఎందుకు వేషాలు ఎత్తాను? రాధిక, మనది సాంగ్ రికార్డింగ్ చేసినాం కదా మనము, ర్యాప్ సాంగ్, దానిది ఆడియో వీడియో అంతా కరెక్ట్గానే ఉన్నదా అవుట్పుట్ మనది?